హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను వడలు చేస్తున్నానండి, మినప వడలు అనమాట. ఇందులో ఏమీ వేయట్లేదు అనమాట. బియ్యం పిండి కానీ అలాగా వేరే పిండ్లు కానీ ఏమీ వేయకుండా చేస్తున్నాను. మామూలుగా టిఫిన్ సెంటర్ వాళ్ళైతే అవన్నీ వేసి చేస్తారండి. ఎందుకంటే వడలు కొంచెం ఎక్కువ కావాలి కదా, అప్పుడు ఉల్లిపాయలు, ఏదైనా ఆకుకూర, కొంచెం బియ్యం పిండి వేసి చేసుకుంటే వడలు ఎక్కువ వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుందండి. వేసుకోవచ్చు అనమాట. బియ్యం పిండి వేసుకోవచ్చు, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, తోటకూర అవన్నీ వేసుకున్నప్పుడు మినపగుళ్ళు అయితే నానబెట్టేస్తున్నానండి. ఇప్పుడు ఇంకా ఒక మూడు కప్పులు మినపగుళ్ళు అయితే వేస్తున్నాను. ఒక కిలో మినపగుళ్ళకి మీకు ఎయిటీ దాకా వస్తాయండి మామూలుగా వడలు. ఇంకా మీరు అందులో కొంచెం బియ్యం పిండి, అలాగే తోటకూర, కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు ఇవన్నీ చక్కగా కలుపుకుంటే టిఫిన్ సెంటర్ వాళ్ళకైతే మాత్రం వంద దాకా వస్తాయండి వడలు. మనం వేసే సైజుని బట్టి వస్తాయి. మేమే మేము చేసే సైజు ఇప్పుడు నేను చేశాను కదండి, అవైతే వంద దాకా వస్తాయి మీకు అవన్నీ కలుపుకుంటే. మామూలుగా ఏమీ కలపకుండా చేశారనుకోండి ఒక ఎయిటీ ఫైవ్ అలా వస్తాయండి. టిఫిన్ సెంటర్ వాళ్ళైతే ఆ విధంగా చేసుకుంటే కొంచెం వడలు అనేవి ఎక్కువగా వస్తాయి. నేనైతే మామూలుగా ఇంట్లోకి ఈ విధంగా చేస్తున్నానండి. ఉల్లిపాయలు అవేమీ యూజ్ చేయకోకుండా చేస్తున్నాను. టిఫిన్ సెంటర్ వాళ్ళైతే ఆ విధంగా చేసుకోండి. ఇంట్లో కూడా మీకు కొంచెం బియ్యపిండి వేసినా పర్వాలేదు, మాకు కొంచెం క్రిస్పీగా బాగుండాలి అనుకుంటే కనుక ప్యూర్ కాకుండా ఇలాగ వేసుకుందాం అనుకుంటే కొంచెం బియ్యం పిండి వేసుకొని కిలోకి ఒక పావు కిలో వేయొచ్చండి. వేసి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అలాగే కొంచెం తోటకూర కూడా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆ విధంగా చేసుకోవచ్చు. నేనైతే ఈ వడల్లోకి కొంచెం పల్లి చట్నీ అయితే చేసేస్తున్నానండి.
పల్లీ చట్నీ కోసం ఇలాగా కొన్ని మిరపకాయలు
అయితే నేను ఫ్రై చేసేసుకుంటున్నాను. ఒక కప్పు పల్లీలు వేస్తానండి, ఒక కప్పు పుట్నాలు కూడా వేస్తాను అనమాట. ఆ విధంగా అయితే టేస్ట్ అయితే బాగుంటుంది. ఓన్లీ పల్లీలతో కూడా చేసుకోవచ్చండి, ఇంకా బాగుంటుంది అనమాట పల్లీలతో అయితే. మేము మామూలుగా టిఫిన్ సెంటర్లో ఆ విధంగా చేస్తే చేస్తానన్నమాట. అలాగా కిలో అవి కిలో ఇవి వేసేస్తాను. అందులోకి ఒక అరకిలో పచ్చిమిరకాయలు అయితే వేస్తానండి. పర్ఫెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఆయిల్ పోసేసా. ఇంకా పిండి గ్రైండ్ చేసేసుకొని గ్రైండర్లో వేసుకుంటే బాగుంటుందండి పిండి, మిక్సీ కంటే కూడా గ్రైండర్లో మనకి ఎక్కువ వడలు వస్తాయి. అలాగే పిండి కూడా ఇట్లాగా వడలు ఉబ్బినట్టుగా నీట్గా బాగా వస్తాయండి. ఎక్కువ పిండి కూడా వస్తుంది, బాగుంటాయి వడల టేస్ట్ కూడా. గ్రైండర్లో వేసుకోవడానికి ట్రై చేయండి. కొంచెం ఉప్పు వేసానండి, రుచికి సరిపడా ఉప్పు. అలాగే కొంచెం సోడా ఉప్పు కూడా వేసానండి, గుల్లగా రావడం కోసం సోడా ఉప్పు వేసాను అనమాట.
సోడా ఉప్పు ఎందుకు వేస్తారు అని అడుగుతున్నారు. వెయ్యాలి కదండి, టిఫిన్ సెంటర్ స్టైల్లో మనం చేసి చూపిస్తున్నప్పుడు ఆ విధంగా వేసుకోవాల్సిందే. ఇంట్లో అయినా కూడా కొంచెం యాడ్ చేసుకుంటేనే మనకి క్రిస్పీగా వస్తాయి, లోపల ఉడుకుతాయి, నీట్గా అందంగా వస్తాయి అన్నమాట. కొంచెం వేసుకోవాలండి, ఎక్కువేం కాదు. ఎక్కువ వేసాము అంటే ఆ నూనె మొత్తం పీల్చేస్తాయండి. ఇప్పుడు నేను కొంచెమే వేసాను కదా, నూనె అనేది కొంచెం కూడా అసలు వడలకి పట్టదనమాట. నీట్గా వస్తాయి, చుక్క ఆయిల్ కూడా పట్టదు, అంత నీట్గా వస్తాయి. బియ్యం పిండి వేసుకున్నాం అనుకోండి, ఇంకా అస్సలు ఆయిల్ పట్టదనమాట, ఇంకా బాగా వస్తాయి. ఈ విధంగా చేయి తడిపేసుకొని వేసేసుకోవచ్చండి. లేదంటే కొంచెం ఒక ఆకు ఏదన్నా తీసుకొని, ఏదైనా కవర్ తీసుకొని కవర్ మీద కూడా పెట్టుకొని వేసుకోవచ్చు చక్కగా. ఈ విధంగా వడలన్నీ యాడ్ చేసేస్తున్నానండి ఆయిల్లో. ఇంతేనండి, చెప్పాను కదా, ఇలాగా టిఫిన్ సెంటర్ల వాళ్ళైతే ఇలా చేసుకోవచ్చు అన్నమాట. మామూలుగా ఇంట్లో కూడా మనకి కొంచెం బియ్యం పిండి వేసినా పర్వాలేదు అనుకుంటారు కదా, వాళ్ళైతే వాళ్ళు కూడా వేసుకొని చేసుకోవచ్చు. అందులో కల్తీ ఏముందండి, ఇంకా అందులో బియ్యం పిండే కదండి మనం వేసేది, పెద్ద కల్తీ చేసేది ఏం లేదు. కాకపోతే వడలైతే ఎక్కువ వస్తాయన్నమాట. ఈ విధంగా ఫ్రై అయిపోగానే తీసేసుకోవడమేనండి. ఇంకా చూసారు కదా, నేను మిక్సీలోనే వేసానండి. మనకి ఇంట్లో గ్రైండరు లేదనమాట, టిఫిన్ సెంటర్లో ఉంది. ఇంకా మళ్ళీ అది తీసుకొచ్చామంటే కుదరదు. అక్కడ రెండు గ్రైండర్లు ఉంటేనే పని అవుతుందండి, లేకపోతే పని తొందరగా అవ్వదన్నమాట, చాలా టైం పట్టేస్తూ ఉంటుంది. అందుకని అక్కడ మేము రెండు గ్రైండర్లు అయితే పెట్టుకున్నామండి. పని సులువుగా అవ్వాలి కదా. ఒకటి చిన్నది, ఒక పెద్ద గ్రైండర్ అండి, రెండు రకాలు ఉన్నాయి. గ్రైండర్లు ఏంటంటే పిండి అయినా సరే, చట్నీ అయినా సరే, వడపిండి అయినా సరే మనకి తొందరగా అవ్వాలి కదా, అందుకని ఆ విధంగా పెట్టుకున్నాము. ఒకటే గ్రైండర్ పెట్టుకున్నాము అంటే అది వేడైపోతూ ఉంటుందండి గ్రైండరు. అదే వేడైపోయిందంటే కాసేపు ఆగి వేద్దాంలే, మోటార్ వేడెక్కిపోయింది కదా అనుకుంటాం అన్నమాట. అందుకని అలాగా రెండు గ్రైండర్లు అయితే యూజ్ చేస్తున్నాం మేము. పెద్ద టిఫిన్ సెంటర్లో అయితే తప్పదండి, రెండు పెట్టుకోవాల్సిందే. ఇంట్లో అనుకోండి మామూలుగా వెట్ గ్రైండర్ అయినా కొనుక్కోవచ్చు, సరిపోతుంది ఇంట్లోకైతే. ఇంకా పెనాలు అయితే ఈ విధంగా క్లీన్ చేస్తున్నానండి నేను. చక్కగా క్లీన్ చేసేసి దోశలు కొన్ని వేసి పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత దోశ పెనాలు అయితే పంపిస్తున్నాను నేను. కొంచెం నీట్గా చేసేస్తున్నాను అనమాట. ఆయిల్ అది పట్టిస్తాం కాబట్టి నీట్గా ఉంటుంది. అలాగే మీరు ఇంటికి వచ్చిన తర్వాత బాగా ఎక్కువ సర్పేసి రుద్దేయకండి, ఎందుకంటే అవి నేను చేసిన పన్ను అనేది పోతుంది కదా, ఆ తర్వాత దోశ రాదు. ఒక వన్ వీకేనండి. వన్ వీక్ తర్వాత మీకు మీరు ఎలా వేసినా దోశలు వస్తాయన్నమాట. వన్ వీక్ మా దగ్గర ఉంచుకొని పంపిస్తే మీకు ఇంకా లేట్ అవుతుంది కదండి, అందుకని పన్ను చేయగానే పంపిస్తున్నాం అన్నమాట. వన్ వీక్ కొంచెం సిమ్లో పెట్టేసుకొని వేసుకోండి దోశ. సిమ్లో పెట్టుకొని వేసుకొని, లేదంటే హై వేడెక్కిపోయింది అనుకుంటే ఆపేయండి. షాప ఏంటంటే ఆ స్టవ్ అనేది ఆపేయండి. ఆపిన తర్వాత దోశ ఒక చుక్క వాటర్ వేసుకొని క్లాత్ పెట్టి తుడిచేసుకొని ఆ తర్వాత దోశ వేసుకోండి. వేసిన తర్వాత హైలో పెట్టేసుకోండి. పర్ఫెక్ట్గా వస్తాయండి దోశలు మాత్రం. ఈ విధంగా చేసుకోండి. ఎక్కువగా రుద్దేయొద్దండి. ఒక్క వన్ వీకు మీరు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే ఆ తర్వాత నుంచి మీరు ఎలా చేసినా దోశలు వస్తూనే ఉంటాయండి. దాని మీద కొన్నాళ్ళ తర్వాత పాడైపోవడము అలాంటివి అయితే ఏమి ఉండవండి. వన్ వీక్ మాత్రం కొంచెం నీట్గా చూసుకొని వేసుకోండి అంతే. కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అంతే. వన్ వీక్కి చాలా చక్కగా పన్ను అయిపోతాయి కదండి, ఇంకా సూపర్గా వస్తాయి అన్నమాట దోశలు. ఇది పన్ను చేసిన పెనమే కదండి, చూసారా ఇలా వచ్చిందండి. మీకు కూడా వస్తాయండి, సేమ్ ఇలాగే వస్తాయన్నమాట. నేను చెప్పినట్టు వేసుకోండి. స్టవ్ ఆపేయండి. దోశ వేసిన తర్వాత వెలిగించండి, చక్కగా వచ్చేస్తాయి.
Me, where you I will be.